Welcome back. So ప్రభుత్వ శాఖల గురించి చాలా మంది వినే ఉంటారు. హోం, రక్షణ, ఆర్థిక, విద్య, రైల్వే, పర్యాటకం ఇలా ఎన్నో శాఖల గురించి మనకు తెలుసు. కానీ ఓ దేశం మాత్రం మనమంతా గలీజ్గా భావించే విషయంపై ప్రత్యేక శాఖను ప్రారంభించింది. ఆ శాఖ మరేదో కాదు, శృంగార మంత్రిత్వ శాఖ. ప్రపంచంలో శృంగారం శాఖను ఏర్పాటు చేయడం ఇదే తొలిసారి. ఈ శాఖను ఏ దేశం ఏర్పాటు చేసిందో తెలిస్తే ఆశ్చర్యం కలగనమానదు. ఆ దేశం మరేదో కాదు, రెండున్నరేళ్లుగా ఉక్రెయిన్పై యుద్ధానికి దిగిన రష్యానే. అసలు రష్యా శృంగార మంత్రిత్వ శాఖను ఎందుకు ఏర్పాటు చేసింది అంటే విచ్చలవిడిగా శృంగారం చేసుకునేందుకో లేక దాన్ని కట్టడి చేయడానికో అనుకుంటే పప్పులో కాలేసినట్టే. చైనా, జపాన్, దక్షిణ కొరియా దేశాలను వెంటాడుతున్న సమస్యనే రష్యా కూడా ఎదుర్కొంటోంది. ఆ సమస్య జనాభా సంక్షోభమే. ఏటా రష్యాలో వృద్ధుల సంఖ్య క్రమేపీ పెరుగుతోంది. అదే సమయంలో జననాల రేటు భారీగా పడిపోతుండగా మరణాల రేటు తీవ్రమవుతోంది. దీంతో కమ్యూనిస్టు కంట్రీ తీవ్ర ఆందోళనకు గురవుతోంది. సో మరింత మంది పిల్లలను వేగంగా కనేలా భారీ ప్రణాళికలను క్రెమ్లిన్ రూపొందిస్తోంది. అందులో భాగంగా శృంగార మంత్రిత్వ శాఖ కేవలం ప్రారంభం మాత్రమేనని మాస్కో చెప్తోంది. ఇటు జననాల రేటును పెంచేందుకు పలు ఆఫర్లను క్రెమ్లిన్ ప్రకటించింది. రాత్రి పది గంటలకే ఇంటర్నెట్ ను నిలిపివేయాలని దంపతులకు సూచించింది. ఇంట్లోనే ఉండే తల్లులకు పెన్షన్ కూడా మాస్కో ఇవ్వనుంది. అంతేకాదు, వివాహం చేసుకుంటే పెళ్లి విందు ఖర్చును ప్రభుత్వమే భరిస్తుందని ప్రకటించింది. ఫస్ట్ డేటింగ్ ను వెళ్లే వారికి కూడా బిల్లులను చెల్లిస్తామని ఆఫర్ చేసింది. వాస్తవానికి డేట్ కు వెళ్లాలంటే రష్యాలో చాలా వ్యయంతో ఇటు కూడుకున్నది. అందుకే డేట్ కు వెళ్లేందుకు అక్కడి యువత వెనుకాడుతోంది. అందుకే యువతను ప్రోత్సహించేందుకు ఫస్ట్ డేట్ బిల్లును చెల్లించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. వీటితో పాటు మరిన్ని సంస్కరణలను కూడా రష్యా తీసుకుంటోంది. జననాలపై అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ చాలా అంచనాలు వేసుకున్నారు. ఒక్కో మహిళ కనీసం ఎనిమిది మందిని లేదా అంతకంటే ఎక్కువ మందిని పిల్లలను కనాలని పుతిన్ కోరుతున్నాడు. పెద్ద కుటుంబాలు ఏర్పరచుకోవాలని సూచిస్తున్నాడు. బర్త్ రేట్ను పెంచడంపై క్రెమ్లిన్ కసరత్తులు చేసింది. వారం రోజుల క్రితం అందుకు సంబంధించిన చట్టాన్ని మాస్కో తీసుకొచ్చింది. పిల్లలు లేని జీవన విధానాన్ని పుతిన్ ప్రభుత్వం బ్యాన్ చేసింది. దీంతో రష్యాను ఇటు రష్యన్లు పిల్లలను కనేందుకు తిరస్కరించకుండా చేస్తోంది. మరొక రకంగా చెప్పాలంటే రష్యాలో ప్రతి మహిళ పిల్లలను తప్పనిసరి కనాల్సిందేనని చట్టం చెప్తోంది. ఇంటర్నెట్, మీడియా, సినిమాల్లోనూ పిల్లలను కనాలంటే మాస్కో ప్రకటనలు ఇస్తోంది.
మొత్తంగా సంతానం లేని జీవన శైలిని రష్యా నియంత్రిస్తోంది. ఒకవేళ ఎవరైనా చట్టాన్ని ఉల్లంఘించినా, పిల్లలను కనేందుకు నిరాకరించినా భారీ జరిమానాలను క్రెమ్లిన్ విధించింది. అయితే వ్యక్తులకైతే మూడు లక్షల రూపాయలు, సంస్థలకైతే నలభై రెండు లక్షల రూపాయలకు పైగా ఫైన్ చెల్లాల్సిందేనని ఉంటుంది. జనాభా సంక్షోభం రష్యాను భయాందోళనకు గురి చేస్తోంది. గత దశాబ్ద కాలంగా ఏటా జననాల రేటు పడిపోతోంది. రష్యాలో మొత్తం పద్నాలుగు కోట్ల యాభై లక్షల మంది జనాభా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటితో పోలిస్తే ఈ జనాభా సంఖ్య చాలా తక్కువగా ఉంది. వాస్తవానికి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సోవియట్ యూనియన్ కుప్పకూలింది. సోవియట్ యూనియన్ మొత్తం పదిహేను దేశాలుగా విడిపోయింది. రష్యాలో ఉన్న జనాభా తగ్గిపోయింది. ఈ ఏడాది కూడా ఐదు లక్షల మందికి జనాభా తగ్గనున్నట్లు మాస్కో అంచనా వేస్తోంది. సంక్షోభానికి గురవుతున్న జనాభా కారణంగా దేశ ఆర్థిక వ్యవస్థకు, సమాజానికి ముప్పు ఏర్పడింది. అందుకే జనాభాను పెంచేందుకు పెద్ద ఎత్తున నిధులను మాస్కో కుమ్మరిస్తోంది. వింత లైంగిక ఆలోచనలను ప్రోత్సహిస్తోంది. పుతిన్ ప్రభుత్వం తెచ్చిన చట్టం ప్రపంచవ్యాప్తంగా ఉన్న జనాభా సంక్షోభాన్ని ఎత్తి చూపుతోంది. భూగోళంలో క్రమంగా బర్త్ రేటు క్షీణిస్తోంది. అంతర్జాతీయంగా జనాభా విపరీతంగా తగ్గుతోంది. చాలా దేశాల్లో సంతానోత్పత్తి రేటు తీవ్రంగా క్షీణిస్తోంది.